పెద్దలు శ్రీ దివంగత బల్లి దుర్గా ప్రసాద్ గారు మాన్యులు గూడూరులో చిన్న వ్యక్తి దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కరికి కూడా నేను ఉన్నాను ఒక ధైర్యం ఇచ్చినటువంటి ఒక గొప్ప మహిమ ఒక వ్యక్తి ఆయన ఏ ఎవరైనా సరే ఓ టీ షాప్ దగ్గర మొదలుకొని ఓ పెద్ద బిల్డింగ్ దాకా ప్రతి ఒక్కరితో కూడా మమేకమైనటువంటి గొప్ప మహనీయమైనటువంటి వ్యక్తి అందరినీ ఎవరిని కూడా కాదు అని అనుకున్న అందరి మీద భుజాల మీద చేయి వేసుకుని నడిపించినటువంటి మహానుభావుడు రాజకీయాల విషయంలో పక్కన పెడితే వ్యక్తిగతంగా తనకు ఉండేటటువంటి మంచి ఆ యొక్క స్నేహభావాన్ని తనకు స్నేహం చేసిన వాళ్ళని ఎవరిని ఏ సందర్భంలో కూడా ఇప్పటిదాకా నాకు తెలిసి శత్రుత్వం లేకుండా ఒక అజాత శత్రువుగా మిగిలినటువంటి గొప్ప వ్యక్తి వారి యొక్క అరవై ఎనిమిదవ జన్మదిన మహోత్సవాన్ని వాళ్ళు ఇక్కడ గూడూరులో పెద్దల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకోవడం అయితే అనుకోకుండా కళ్యాణన్న గారు కూడా ఇవాళ వారణాసిలో వ్యక్తిగతమైన కార్యక్రమాన్ని వారు కూడా రాలేని పరిస్థితుల్లో ఒక అవకాశాన్ని నాకు కల్పించి ఇక్కడ రావడం జరిగింది నేను బాగా నాకు గుంటూ అనేక పర్యాయాలు అన్నీ నేను కలిసిన సందర్భంలో ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది ఆ టైంలో మనకి ఇరవై టైము పంతొమ్మిది ఆ సమయంలో గమనిస్తారు ఇక ఇరవైలో తిరుపతిలో ఉన్నారు అప్పుడు ఎంపీగా ఇక్కడ చేస్తున్నప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో కొన్ని సమస్యలు వచ్చాయి వెంటనే సమస్యని అంతా తీసుకెళ్ళి కరోనా టైంలో ఏదైనా ఈ ఈ ప్రాబ్లం ఉంది దీని విషయంలో మీరు కొంచెం చూడాలంటే గంట గంటకంతా నాకు ఫోన్ చేసి ప్రాబ్లం సాల్వ్ చేశాను అక్కడ వాళ్ళ పరిస్థితి ఏందో కనుక్కోండి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి మంచి అంటే ఎవరికైనా కూడా ఓ చిన్న ఆపద కలిగింది అని అంటే నేను ఉన్నాను అని చెప్పగలిగినటువంటి సమర్థవంతమైనటువంటి వ్యక్తిని మనం కోల్పోవడం చాలా బాధాకరమైన విషయం కానీ చిరంజీవిగా ఆయన మాత్రం అందరి హృదయాలలో ఎప్పుడూ నిలిచిపోతారు అలాగే నిలిచిపోయి వారి అబ్బాయి కూడా ఇవాళ చూస్తే చక్కగా రాజకీయాల్లో మంచి ప్రావీణ్యంతో ముందుకు వెళ్తూ తండ్రికి తగినటువంటి తనయుడుగా ప్రతి ఒక్కరికి కష్టాలను కూడా తాను పంచుకుంటూ వారందరికీ మంచి చేయాలని సంకల్పంతో ముందుకు వెళ్తున్నటువంటి వారికి కూడా అమ్మవారు మంచి శక్తి ఇచ్చి ఇంకా మంచి స్థాయిలో ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఇటువంటి అన్నదాన కార్యక్రమాలు ఇంకా అనేకం జరుగుతూ వారు ఎక్కడున్నా సరే మరొక జన్మ తప్పనిసరిగా ఎత్తుంటారు ఎందుకంటే అటువంటి మంచి ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తులు మళ్ళీ మళ్ళీ జన్మించాలి మళ్ళీ ప్రజోభ సేవగా అనేక ప్రాంతాల్లో ఎక్కడో చోట ఉండాలి కాబట్టి ఈ ఇక్కడ ఫలితం అంతా కూడా ఎక్కడున్నా ఆయనకు తక్కి మళ్ళీ ఉన్నతమైన స్థితిలో అక్కడ కూడా ఎక్కడో ఉన్నారో అక్కడ వారు మంచిగా ముందుకెళ్ళాలని కోరుకుంటూ అలాగే ఇవాళ ఇవాళ నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి మనసుకుంటే ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కీర్తశులు ఈ పండితుర్గా ప్రసాదరావు గారు అరబై ఎనిమిదవ జన్మదిన కార్యక్రమంలో నేను పాల్గొంటుంది చాలా సంతోషకరం నేను ఫారెస్ట్ ఆఫీసర్గా పని చేసినప్పుడు నాకు పని మీద ఆయన ఆఫీసు పోతే ఆయన లెటర్ పడించి ఏం రాసుకుంటారు రాసుకుంటే నేను సమ్థింగ్ పట్టిస్తాను అంట అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే పోయినా కూడా అనుకుంటాను పనులు చేసేవాడు ఆయన ఇలాంటి వ్యక్తి సార్లు ఎమ్మెల్యేగా ఒకసారి ఎంపీగా మన ఒకసారి ఉమ్మడి రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిగా పనిచేశారు ఆయన పనిచేసిన టైంలో ప్రతి ఒక్కరికి ఏ బాధ ఉన్నా కూడా తన బాధగా భావించి చేసేవాళ్ళు ఈరోజు ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ పెద్దలు సుపరిస్థితులు కూడూరు శాసనసభ్యులుగా నాలుగు సార్లు తిరుపతి పార్లమెంటు సభ్యులుగా ఒకసారి ఉండి మనకందరికీ తెలుసు కరోనా టైంలో అకాల మరణం చెందటం చాలా తీరం లోటు అయితే ఆయనకి పార్టీల అతీతంగా మన కూడూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరితో స్నేహభావంతో ఉండేవాడు ఆయన అకాల మరణం చాలా తీరం లోటు అయితే ఏది ఏమైనా ఆయన నాలుగు సంవత్సరాలు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఉండి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలో రాజకీయ చైతన్యం తెచ్చిన మహానీయుడు అట్ట అరుదుగా ఉంటారు ఆయనకి గుర్తు చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది అయినా కానీ ఆయన లేని లోటు చాలా బాధగా ఉంది ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు నాలుగు శాసన శాసనసభ్యుడిగా ఒకసూరి తిరుపతి పార్లమెంట్ సభ్యుడిగా ఒకసూరి రాష్ట్రం కూడా మంత్రివర్గం క్యాబినెట్లో చంద్రబాబు కేబినెట్లో మంత్రిగా పనిచేసిన మహానీయుడు ఆయన ఇన్ని చూర్లు ఎమ్మెల్యేగా మంత్రిగా చేసినా సరే ఎక్కడ గరివి గర్వించుకున్నది లేదు ఆయన